Hi friends, today special Madhavi Latha kitchen లాగ్స్లో కూకట్పల్లిలోని వివేకానంద నగర్ కాలనీలో మన వినాయక్ పార్కులో కదంబ వృక్షం చూద్దాం. చూసారా వృక్షం ఎంత పెద్దగా ఉందో? దేవతలకు ఇష్టమైన కదంబ మొక్క యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. మన సంస్కృతి సంప్రదాయాల్లో ఎన్నో మొక్కలకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాంటి ప్రత్యేకత కలిగిన మొక్కలలో కదంబం ఒకటి. ఈ కదంబ మొక్కని రుద్రాక్షాంబ అని కూడా పిలుస్తారు. భారతదేశంలోని దక్షిణాదిలో జగజ్జనని అమ్మవారిని కదంబవాసిని అని అంటూ పూజలు చేస్తారు. అదేవిధంగా హనుమంతుడు పుట్టుకకు కారణం కూడా ఈ మొక్క అని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోపికలు చీరలను దొంగిలించి దాచి ఇంది కూడా ఈ వృక్షంలోనే. ఈ చెట్టు నుంచి వెలువడే పరిమళాలను ఆస్వాదిస్తూ చెట్టు నీడలోనే రాధాకృష్ణుల ప్రేమాయణం కూడా జరిగింది. అందుకే ఈ మొక్కకు ఎంతో విశిష్టత కల్పించారు. ఎంతో పవిత్రమైన ఈ కదంబ వృక్షం గురించి భగవద్గీత మహాభారతంలో కూడా ప్రస్తావించారు. కదంబ వృక్షం చూడటానికి ఎంతో పెద్దదిగా ఉండి ఈ పూలను గుండ్రని ఆకారంలో కలిగి ఉంటాయి. ఈ పుష్పాలను ఎక్కువగా లలితాదేవి పూజలలో ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ వృక్షాన్ని ఉపయోగించి వివిధ రకాల బొమ్మలను తయారు చేస్తారు. అన్ని రకాల వృక్షాల మాదిరిగా ఈ చెట్టు ఆకులు రాలవు, ఎల్లప్పుడూ పచ్చగానే కనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఈ కదంబ వృక్షానికి రెండు పేర్లు ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతంలో పార్వతీ వృక్షమని అంటారు. శ్రీకృష్ణుడు రాధతో తన ప్రేమ ప్ర ప్రయాణాన్ని కొనసాగించింది ఈ చెట్టు కిందనే. కనుక కృష్ణుడికి ఈ వృక్షానికి అవినాభావ సంబంధం ఉంది. అందుకే ఉత్తర భారతంలో వృక్షాన్ని కృ కృష్ణ వృక్షమని పిలుస్తారు. అదేవిధంగా దక్షిణ భారతంలో అమ్మవారిని కదంబవాసిగా పూజిస్తారు. అమ్మవారి పూజకు కదంబ పుష్పాలు ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. గ్రహదోషాలు ఉన్న వారు అమ్మవారికి పుష్పాలతో పూజ చేయటం వల్ల దోష పరిహారం జరుగుతుందని భావిస్తారు. ప్రస్తుతం మధుర మీనాక్షి అమ్మవారు కొలువై ఉన్న అక్కడ కదంబ వృక్షాలు కూడా చాలా ఉంటాయి. ఔషధాల గని కూడా అంటారు దీన్ని, కదంబం. ఈ చెట్టు ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. దేవతలకు ఇష్టమైన కదంబం మొక్క యొక్క విశిష్టత. కదంబ చెట్టు కదంబ చెట్టు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఔషధ మొక్కలు, కదంబ ఔషధ మొక్క.
ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మన వివేకానంద నగర్ కాలనీలో పెద్ద చెట్టు ఉంది చూసారా? ఫ్లవర్స్, కదంబ పుష్పాలు గుండ్రంగా ఉన్నాయి. దీని ఆకారం గుండ్రంగా ఉంటుంది. దీన్ని, ఈ ఫ్లవర్స్ని అత్తరకు కూడా ఉపయోగిస్తారు. కదంబ చెట్టు ఆకులు యాంటీ ఆక్సిడెంటు, యాంటీ క్యాన్సర్ గుణాలు వంటి ఔషధ ఉపయోగాలను కూడా కలిగి ఉన్నాయి. ఈ చెట్టు ఒక అలంకారమైన మొక్క. ఇది కలప, కాగితం తయారీ ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు. ఇది తక్కువ నిర్మాణం. దీన్ని సాధారణంగా బర్ ఫ్లవర్ అని.